ఎవరు బాబు తమరు ఎక్కడికి వెళ్ళాలి?
రిజిస్టర్ రంగనాథ్ గారిని కలవాలండి.
రంగనాథం గారినా? అయితే 10 రూపాయలు ఇవ్వండి.
రంగనాథ్ గారికా?
రంగనాథం గారికి అదేం సరిపోద్ది, బైక్ పార్కింగ్ చేయడానికి నాకే.
బైక్ పార్కింగ్ కి 10 రూపాయల? ఎక్కడైనా ఉందా ఈ అన్యాయం?
ఎక్కడే ఉండదు, ఇక్కడే ఉంటది. ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు 20 రూపాయలు ఇవ్వట్లే, రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు 20 రూపాయలు ఇవ్వట్లే, నేను 10 రూపాయలు అడిగితే
10 రూపాయలు కాదు కదా, 10 పైసలు కూడా ఇవ్వను. బయటే పార్క్ చేసుకుంటాను.
చేసుకో చేసుకో. మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది. నీ తక్కువ బైక్ ఎంత?
వామ్ము, ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా?
అందుకే నేను చెప్పిన మాటిని 10 రూపాయలు ఇవయ్యా.
నేను ఇవ్వను.
నేను వదలను.
ఎలా వదలను నేను చూస్తాను.
చూసుకో, బైక్ ఈడిది కదేంటి?
బాయ్.
ఉల్లుక్క పట్ట నాకే మస్కా ఇచ్చి లోపలికి వెళ్తావురా? రేయ్, ఇది సింగిల్ గేట్ పద్మవ్యూహంరా, దొరక్కపోవు, నీ సంగతి చూస్తా.
ఏంది నువ్వు చూసేది?
సీడీ
సీడీ చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు? ప్లేయర్ కావాలి కానీ.
ప్లేయర్ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాం. ఒక 6,000 ఇత్తాలు కొనేసుకుంటాం.
ఎంత?
జస్ట్ 6,000.
జస్ట్ 6,000 సార్? నువ్వు అడిగినప్పుడు ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు.
అంతేనా నా మాట వినవా?
వినను, నాకు వినపడదు, ఇలాంటివి అసలు వినపడవు. ఏంటి చెప్పు చెప్పు.
చెప్తా. ఓ నా అపార్ట్మెంట్ ప్రజలారా, ఇన్నాళ్ళు మనం ట్రైన్కి డ్రైనేజీకి తేడా తెలియని వ్యక్తిని సెక్రటరీగా పెట్టుకున్నాం.
సునీల్, అరే ఆపరా బాబు.
అందుకే మన సమస్యలన్నీ చెప్తున్నా ఆయన చెవికి వినపడట్లేదు.
అరే
మన సమస్యలు వినలేను చెవిటివాడా మన సెక్రటరీ.
అరే ఆపరా బాబు, ఎందుకన్నా లౌడ్ స్పీకర్లా పెద్దగా అరుస్తావు?
పోను ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చెవిలో సీక్రెట్ గా చెప్పానా?
సీడీ ప్లేయర్ ఖరీదంతా ఇస్తానులే, తీసుకో.
6,000
ఇప్పుడు డబ్బులు లేవు కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏటీఎంలో డ్రా చేసుకొస్తా.
అక్కర్లా, మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం మిషన్ ఉంది.
నా అకౌంట్లో ఎంత ఉంది?
18,000 దాకా ఉన్నాయి.
మొత్తం కనుక్కున్న డీటెయిల్స్. సరిపోయి ఆఫీస్లో కూర్చో, నేను డ్రా చేసుకొస్తా.
ఎక్కడ పోతారా తప్పడ మొఖం ఎదవా, ఈ వేళ నీ బైక్ భద్రాసిపోవాలి రా, నీ సంగతి చెప్తా.
అమ్మా, ఈ నన్ను అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఈయన గుద్దైనా సరే ఎస్కేప్ అయిపోవాలి.
సీడీ ప్లేయర్ కూడా పెట్టారంట. బ్యాంకులో 18,000 ఉంది కదా, నీకు చెవుడు కదా, వీడికెందుకు ఈ విషయాలన్నీ?
ఒరే ఎదవా, 10 రూపాయల గురించి మా సెక్రటరీ గారిని చంపేస్తావా? సెక్రటరీ గారు బతికే ఉన్నారా?
ఆడెవడో హార్న్ కొట్టచ్చు కదా,
ఆరినట్టండి బాబు, సైరన్నే కొట్టాడు.
నేను కొట్టమన్నది హారను.
సర్లేండి, ఎవరినో చూస్తే బాగుండు, లేవండి.
నేను కింద పడ్డారని అందరికి చెబుతావా ఏంటి?
చిచి, ఎందుకు చెప్పను,
అది ఆ మాత్రం అభిమానం ఉండాలి సెక్రటరీ అంటే.
ఇంక లేవండి.
Thanks.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? కోర్త కళ్ళ కింద పడిపోతాయి యాదవ అని. ఎలా?
అన్నా ఒక్క లెటర్ రాసి పెట్టానా? నీ హ్యాండ్ చాలా మంచిదన్నా. నీ హ్యాండ్తో నా లవర్కి లవ్ లెటర్ రాస్తే నా లవ్ సక్సెస్ అవుతున్నా.
ఒరేయ్, లవ్వులో నేను ఏ హెల్ప్ అయినా చేస్తాను, కానీ ఈ లెటర్స్ మాత్రం రాయను రా బాబు.
దేనికన్నా?
ఇలాగే ఓసారి ఒక లెటర్ రాస్తే దాన్ని వదిలేసి నన్ను తగులుకుంది. దాన్ని నేను వదిలించుకునేసరికి 5 కేజీలు 8 తగ్గి నీరసం వచ్చింది నాకు. ఒరే నువ్వు ఇంకా ఎక్కడున్నావురా? ఇది ఇంటర్నెట్ కాలం రా. ఇంటర్నెట్ లో మ్యాచ్ ఫిక్సింగ్లు మ్యారేజ్లే కాదురా, శోభనాలే జరిగిపోతున్నాయి. నువ్వు మరీ కీస్పూరంగా ఆలోచిస్తావంటే ఎల్లొక్క ఫోన్ చేయరా, నిమిషంలో అమ్మాయి సెట్ అయిపోతాయి. ఎలా?
ఒరే బావా, మీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్ అట.
రే ఇడియట్, నువ్వు మనిషివేనా?
అమ్మా
బుద్ధి లేదు? ఫోన్ మేనేజ్ తెలుసా నీకు? ఫోన్ ఎవరెత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలాగా అరుస్తావేంట్రా?
సారీ సారీ మేడం, మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంటే మధ్యలో మీరు.
షటప్, పెట్టే ఫోను.
ఓ నాయను, పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి? రాంగ్ నెంబర్ యాక్సిడెంట్. ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి. 9 8 4. ఒరే బావా, నీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్. నీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్లో ఆడపిల్ల తగ్గింది.
రే బక్రా, మళ్ళీ ఆ పిల్లే తగిలిందిరా. నువ్వు సేమ్ నెంబర్కి సేమ్ అమ్మాయికే చేసావు.
నో నో, నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను.
నీ బొంద, నువ్వే నెంబర్ కొట్టినా ముందు హలో అనాలిరా. బావా ఏంట్రా బద్మాష్?
ఇది మా బావ నెంబరు.
ఎవడ్రా నీకు బావా? నీ అత్త కొడుకా, నీ చెల్లికి మొగుడా?
ఏమండి, నాకు అత్త లేదు, చెల్లి లేదు.
కోడి లేదు పుంజు లేదు, గుడ్డెలా వచ్చింది? అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడ్రా?
ఏమండి, ఆయన నా ఫ్రెండ్ అండి. నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను.
బావా అని పిలు, కానీ బర్రెలా అరవకు.
ఏమండి, ఫోన్ చేస్తే చాలా లైన్లోకి వచ్చి లైన్గా బూతులు తిడుతున్నారండి. అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నువ్వెవరు, నీ బయోడేటా ఏంటి?
బయోడేటా నీకెందుకురా బేటా? నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే, ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా.
చెల్లా? ఎవరి ఆకాశవాణి చెల్లి? బేటా అంటుంది, బర్రె అంటుంది, బద్మాష్ అంటుంది, చివరిలో అన్నయ్య అంది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉంటున్నారో అర్థం కావట్లేదు. అవును, ఇంతకీ బావ ఎక్కడున్నాడు?
ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించండి. ఎంత రిస్క్ అయినా చేద్దాం, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మిస్ చేయొద్దు.
బావా, ఒరే బావా, లైవ్ లో ఇప్పుడు దొరికావురా నువ్వు.
మీకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఏయ్ బయట పద.
అర్థమేంటి నువ్వు అదే మాట?
గేదెలాగా అరుపులేంట్రా?
నేను నీకు మోస్ట్ డియరెస్ట్ టికెట్ విన్నా కదా.
అదే కదా నా బ్యాడ్ లక్. స్ట్రైట్గా పాయింట్లోకి రారా.
నీ సెల్ ఫోన్ ఏది?
ఇదిగో.
కొత్త ఫోన్ లానుంది.
మార్నింగ్. అవును కొత్త ఫోనే. నెంబర్ నోట్ చేసుకుంటావా?
ఓహో, పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందనమాట.
అసలు ఏమైందిరా నీకు?
ఈ సెల్ చేసింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేశా. ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది.
ఫోన్ తీసిందా?
ఎదురుగా ఉంటే చెప్పు తీసేది. అప్పటికే ఫోన్లో తుక్కు రేగి కొట్టిందనుకో. ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా.
బాధపడుతున్నావా?
ఫోన్లో బండబూతులు తిడితే బాధపడరా? అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా.
ఎందుకు అవ్వలేదు?
ఇదేమన్నా రైల్వే రిజర్వేషనా వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి?
నాకు కన్ఫామ్ అయింది.
ఎలా తెలుసు?
ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను. నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు, ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకో అంది.
అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదరా.
నాకున్న రాజ ప్రకారం కన్ఫామ్ అయినట్టే బావా.
మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకుని తిరుగుతుందేట్రా?
తప్పించుకు తిరుగుతుందా? ఎక్కడికి పోతుంది బావా? సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా, ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే. అది చెప్తా.
మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలపెట్టి.
ఏ మెగా,
ఒరేయ్, ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తీరిగ్గా సినిమా తీసుకొచ్చావంట్రా?
పొద్దున్న నుంచి షాపులు, సెంటర్లు, జంక్షన్లు అన్ని తిరిగావు. నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమాకి తీసుకొచ్చింది. నా సిస్టర్ ను పట్టించే బాధ్యత నాది. నువ్వు రిలాక్స్ సినిమా చూడు.
సునీత గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు.
అదిగో పద్మభూషణ్.
అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు.
అవును బావా, మా సిస్టర్ బిందెలాగే ఉంటదా?
ఇది బొంబాయి బొమ్మ, మంది బాపు బొమ్మ.
చా,
ఎక్కడుందో ఏం చేస్తుందో.
దానికోసం అంత ఆలోచించుకో. ఫోన్ కొట్టు, కొట్టు చెప్తా.
అంతేనంటావా?
ఎవరి మధ్యలో సుత్తి ఫోను? ఇంకెవరు, నా హీరో. హలో, నాకేంటి ఫెంటాస్టిక్గా ఉన్నాను, కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి.
ఏమండి ఎలా ఉన్నారు? ఏంటండి ఏమో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి, ఏదైనా సినిమా చూస్తున్నారా?
బాగా క్యాచ్ చేశారే.
ఏ సినిమా?
అబ్బా, చెప్తే వచ్చేద్దానా?
ఓ నీ క్లూ ఇవ్వండి చాలు.
1 2 3 4.
సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు, కానీ టైటిల్లో పరమశివుడు ఉన్నాడు.
అంటే శంకర్దాదా ఎంబీబీఎస్.
ఎస్, పర్వాలేదే, బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది.
బ్రెయిన్ ఏంటి, అదృష్టం కూడా పనిచేసింది.
ఎందుకన్నావు?
ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా, ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా.
ఇంపాసిబుల్.
It's possible.
రే అది చూడరా.
నేను కూడా అదే సినిమా చూస్తున్నాను. అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు. జై చిరంజీవ.
అయ్యో చచ్చా, ఏమైంది? నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు.
అంటే మా సిస్టర్ దొరికిపోయిందనమాట. చెప్తే విన్నావా? హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా.
బిల్డప్ లాపు, ఆ అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు.
అది వెరీ సింపుల్ బావా. ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు. ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది. కొట్టు చెప్తా, కొట్టు చెప్తా, కొట్టు.
అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందిరా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ అయ్యేలోపు కవర్ చేయమని అర్థం. పద చెప్తా.
ఎలా పట్టుకోవాలరా?
సీటు సీటు వెతుకుదాం, పద చెప్తా. Sister, sister, phone sister.
చెప్పాను కదరా బాపు బొమ్మలా ఉంటుందని. ఈ అమ్మాయి కాదు, పదా.
చిచి, ఇది కాదు.
అయ్యో మళ్ళీ వస్తున్నారే, నా పని ఫినిష్.
నన్ను బర్రె అంటవా? చిచి, మా బావ టేస్ట్ ఇది కాదు. సిస్టర్, బావా సిస్టర్.
అయ్యో
ఎవర్రా నువ్వు? నా వైఫ్ ఇది.
పదా.
సారీ సార్, సిస్టర్ అన్నప్పుడు ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు. సిస్టర్,
ఏయ్, ఎవరయ్యా మీరు? ఏమిటి మీ గోళ?
అది కాదండి, వీడి సిస్టర్ సినిమాకి వచ్చింది, ఏ సీట్లో ఉందో వెతుకుదామని.
అయితే సినిమా జరిగేటప్పుడే వెతకాలా?
సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్.
సినిమా అయిపోయాక ఎలాగో బయటకు వస్తుందిగా, అప్పుడు వెతికి పట్టుకోండి.
అలాగే సార్. అన్నయ్య సినిమా చూస్తాను, ముసలోడు కూడా ఆవేశం వస్తుంది. బయటికి రారా.
thank God.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏముంది బావా, సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్టులు పెడతాం. నువ్వు ఇక్కడ పెట్టి నేను అక్కడ పెడతా.
అవును, నీ చెల్లెలు నువ్వు చూడలేదు కదా, ఎలా గుర్తుపడతావు?
అందమైన అమ్మాయి కనబడింది అనుకో, బావా అని ఒక కూతేస్తా, నువ్వు వచ్చి సెలెక్ట్ చేద్దు. కానీ
గుడ్ ఐడియా రా, నువ్వు అటు వెళ్ళు.
ఎలా ఆంటీ, పెద్ద ఆంటీ.
వీళ్ళేంటే చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబడ్డారు.
ఏంటి భయ, ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్లు ఉన్నాయా?
నేను ఆ టైప్ కాదు.
ఏ నువ్వు మా టైపా?
అలాగే అనుకుని ఇక్కడ నుంచి అర్జెంట్కి వెళ్ళిపో.
హలో,
నా కోసం పెద్ద వలే వేసినట్టున్నారు.
మామూలు వాళ్ళ, ఐరన్ వాళ్ళ.
అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు.
అది చూద్దాం, ఈరోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా.
ఏం చూసేది? నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను.
నీకంత సీన్ లేదమ్మా.
సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు. మీకు తోకగా ఒక బేస్ట్ ఫెలోని చెకింగ్ ఆఫీసర్గా పెట్టారుగా, వెళ్ళి వాడిని అడగండి. వాడి చెంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను.
You cheat!
పద పద.
రైట్రా, నీకు అసలు బుద్ధి ఉందారా?
ఏ
చేతికి అందిన అమ్మాయిని వదిలేస్తావా?
ఆడ చీమలు కూడా వదిలిపెట్టలేదు బావా. మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా.
ఒరే, ఎవరన్నా అమ్మాయి నీ చెంప టచ్ చేసి వెళ్ళిందా?
ఆ వెళ్ళింది.
అదేరా నీ చెల్లెలు.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా నికృష్టంగా దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేస్తావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా.